రేపటి నుంచి 24 తేదీ నుంచి 1వ తేదీ వరకు ప్రథమ సంవత్సరం 9 గంటల నుంచి 12 గంటల వరకు మధ్యాహ్నం, ద్వితీయ సంవత్సరం 2:30 నుంచి 5:30 గంటల వరకు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించడానికి జిల్లాలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సప్లిమెంటరీ పరీక్షలకు ప్రథమ సంవత్సరం విద్యార్థులు 4037, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు 2511 మంది హాజరు కానున్నారు. జిల్లాలో మొత్తం పరీక్షా కేంద్రాలు 21, సూపరింటెండెంట్ 21, అదనపు చీఫ్ సూపరింటెండెంట్లు 7, పరీక్షల కస్టోడియన్స్లు 4, ప్లేయింగ్ స్క్వాడ్ 1, సెట్టింగ్ స్క్వాడ్స్ 2, డిఈసి స్క్వాడ్స్ 1 తదితరులు పాల్గొనున్నారు.
నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం 21 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు జరిగింది. 21 మంది చీఫ్ సూపరింటెండెంట్లను, 21 మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లను, ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ను, ఒక 2 సిట్టింగ్ స్క్వాడ్లను, ఒక డిఈ స్క్వాడ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం జిల్లాలో ప్రథమ సంవత్సరం విద్యార్థులు 4037 మంది హాజరవుతున్నారు. ద్వితీయ సంవత్సరం విద్యార్థులు 2511 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. పరీక్షలు నిర్వహించడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెంటర్లో కూడా త్రాగునీటి వసతి, గాలి, వెలుతురు, ఫ్యాన్లు, సీసీ కెమెరాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశ్న పత్రాలు అన్నీ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్యాకింగ్ కూడా, ప్రశ్న పత్రాల ప్యాకింగ్, ఆన్సర్ పేపర్ ప్యాకింగ్ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరుగుతాయి. పోలీస్ స్టేషన్ నుంచి కూడా క్వశ్చన్ పేపర్స్ తీసుకురావడానికి విత్ ఎస్కార్ట్ తోటి 8:30 తర్వాత సెంటర్లకు రావడం జరుగుతుంది. ఆఫ్టర్నూన్ 2 గంటలకు పోలీస్ స్టేషన్ నుంచి సెంటర్కు తీసుకురావడం ఉంటుంది. మళ్ళీ సెంటర్ నుంచి ప్యాకింగ్ అయిన తర్వాత మన పోస్ట్ ఆఫీస్కు వెంటనే ఎస్కార్ట్ ద్వారా చేసి బుక్ చేయడం జరుగుతుంది. డిఆర్డీసీకి పంపించడం జరుగుతుంది.